గౌతమ్ ఇంటికి వచ్చేసరికి రేఖ లగేజ్తో సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. రేఖను చూసిన గౌతమ్ షాక్లో, ఏయ్ నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడే కదా ఉండాల్సింది అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. అసలు నేను ఇక్కడ ఉన్నట్టు ఎవరు చెప్పారు నీకు అని చెప్పి గౌతమ్ రేఖను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు సీత వచ్చి నేనే చెప్పాను అని చెప్పి గౌతమ్కి రేఖకి చెప్తూ ఉంటుంది. అవును, నువ్వు ఈ ఇంట్లో ఉన్నట్టు ఈ అమ్మాయి నాకు చెప్పి నీ పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది అని చెప్పి రేఖ గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు. ఈ సీతే నా నిశ్చితార్థాన్ని చెడగొట్టింది అని చెప్పి గౌతమ్ కుటుంబ సభ్యులందరి ముందు చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఎవరు తప్పు చేసినా శిక్షించే హక్కు అధికారం మీకుంది కదా, మరి ఒక ఆడపిల్లను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన ఈ గౌతమ్కి మీరు ఎలాంటి శిక్ష వేస్తారు అని సీత రామ్ని అడుగుతూ ఉంటుంది. ఒక ఆడపిల్లను నమ్మించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన ఈ గౌతమ్ ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. సీత ఎలా అయితే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో గౌతమ్ కూడా తన లగేజ్ తీసుకొని ఈ ఇంటిలో నుంచి వెళ్ళిపోవాలి అని రామ్ కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి గౌతమ్ షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.